హలో ఆల్, ఈసారి సంక్రాంతి పండుగ కీడుతో వస్తుంది కనుక దాని గురించి కొన్ని పరిహారాలు అయితే చెప్తాను. నేను చేస్తున్న వీడియో కాకుండా నేను చెప్తున్న విషయాన్ని అయితే పూర్తిగా చూడండి, ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి సంక్రాంతి కీడుతో వస్తుంది కనుక కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా ఇలా చేయాలి, లేదంటే గండం ప్రాణాలకే ప్రమాదం. సాధారణంగా సంక్రాంతి అంటే కొత్త బట్టలు, పిండి వంటలు, గాలిపటాలతో ఎంతో సంబరంగా జరుపుకుంటాం. కానీ ఈ సంవత్సరంలో రాబోయే సంక్రాంతి మాత్రం ఒక భయంకరమైన కీడును వెంటబెట్టుకుని వస్తుంది. ఇది నేను చెప్తున్న మాట కాదు, ప్రముఖ జ్యోతిష్యులు, పండితులు చెప్తున్న మాట. ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ వచ్చే రోజున ఏర్పడుతున్న గ్రహస్థితులు ఏమాత్రం ఆశాజనకంగా లేవు. ముఖ్యంగా ఎవరికైతే కొడుకులు ఉన్నారో వారు ఈ వీడియోని ఒక్క క్షణం కూడా స్కిప్ చేయకుండా చూడాలి. ఎందుకంటే ఈసారి సంక్రాంతి పురుషుడు గండయోగంలో ప్రవేశిస్తూ ఉన్నాడు. ఈ గండయోగం వలన కొడుకులకు కీడు అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ సంవత్సరంలో సంక్రాంతి పండుగ పుష్య బహుళ ఏకాదశితో వచ్చింది. దానితో పాటు ఈరోజు అనురాధ నక్షత్రం రావడం కౌలవకరణం మరియు అత్యంత ప్రమాదకరమైన గండయోగం ఏర్పడటం అనేది చాలా విపత్కరమైన పరిణామం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గండయోగం ఉన్న సమయంలో సంక్రాంతి రావడం వల్ల ఆ ప్రభావం నేరుగా పుత్ర సంతానంపై చూపిస్తుందని శాస్త్రాలు ఘోషిస్తూ ఉన్నాయి. అంటే ఎవరికైతే కొడుకులు ఉన్నారో ఆ కొడుకులకు ఈ సంవత్సరం గండం పొంచి ఉందని అర్థం. ఈ గండయోగం వలన పిల్లలు ఆరోగ్య విషయం విషయంలో ఊహించని మార్పులు రావచ్చు. అప్పటి వరకు ఎంతో యాక్టివ్గా ఉన్న పిల్లలు అకస్మాత్తుగా నీరసించిపోవటము, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తలెత్తటం వంటివి జరుగుతూ ఉంటాయి. కేవలం ఆరోగ్యమే కాదు, వారి చదువులో, ఎదుగుదలలో విపరీతమైన ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం దక్కకపోవటం, మానసిక ఒత్తిడికి గురి అవటం వంటివి జరగవచ్చు. అంతేకాదు, ఈ గండయోగం ప్రభావం వల్ల కొడుకులకు ప్రమాదాలు జరిగే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. అది రోడ్డు ప్రమాదాలు కావచ్చు, లేదా ఇతర ఏవైనా అవాంఛనీయ సంఘటనలు కావచ్చు. చివరికి వారి ప్రాణాల మీదకు వచ్చే ఛాన్స్ కూడా ఉందని జ్యోతిష్యులు హెచ్చరిస్తూ ఉన్నారంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో మీరు అర్థం చేసుకోవాలి. తల్లి మనసు ఎప్పుడు తన బిడ్డ క్షేమాన్ని కోరుకుంటూ ఉంటుంది. కానీ ఈ సంక్రాంతి గండం మీ బిడ్డల భవిష్యత్తును, ప్రాణాలను ఇబ్బందుల్లోకి నెట్టవచ్చు. అందుకే ఈ సంక్రాంతి రోజున ప్రతి తల్లి అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మీ కొడుకులపై ఉన్న ఈ భయంకరమైన సంక్రాంతి కీడుగండం తొలగిపోవాలంటే ఖచ్చితంగా ఒక ప్రత్యేకమైన పనిని సంక్రాంతి రోజున చేయాల్సి ఉంటుంది.
అలా చేస్తేనే మీ బిడ్డలకు ఉన్న గ్రహదోషాలు పోయి వారు క్షేమంగా ఉంటారు. ఒకవేళ మీరు నిర్లక్ష్యం చేస్తే మాత్రం రాబోయే రోజుల్లో చాలా రకాల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి ఇంతకీ ఆ సంక్రాంతి రోజున కొడుకులు ఉన్న తల్లులు ఏం చేయాలి, ఆ గండం నుంచి తమ బిడ్డలను ఎలా కాపాడుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అత్యంత వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు చివరి వరకు చూడటం చాలా ముఖ్యం. పొరపాటున మధ్యలో ఆపేసినా లేదా సరిగ్గా అర్థం చేసుకోకపోయినా మీరు చేయబోయే పరిహారంలో తప్పు జరిగితే ఈ ఇది మీ కొడుకుల ప్రాణాలకు సంబంధించిన విషయం కాబట్టి ఒక్క నిమిషం కూడా వృధా చేయకుండా జాగ్రత్తగా వినండి. ఈ వీడియోను చూడకపోవటం వల్ల మీ కొడుకులకే ప్రమాదం పొంచి ఉంది. ఒక తల్లిగా మీ బిడ్డల రక్షణ కోసం మీరు కేటాయించే ఈ కొద్ది నిమిషాలు వారి జీవితాన్ని మార్చేయగలవు. అంతకంటే ముందు ఈ ముఖ్యమైన సమాచారాన్ని కేవలం మీ దగ్గరే ఉంచుకోకండి. కొడుకులో ఉన్న ప్రతి తల్లికి, ప్రతి తండ్రికి, మీ బంధుమిత్రులకు ఈ వీడియోని వెంటనే షేర్ చేయండి. ఎందుకంటే మన చుట్టూ ఉన్నవారు బాగుంటేనే మనం బాగుంటాం. మీరు చేసే ఈ ఒక్క షేర్ వల్ల మరో బిడ్డను ఉన్న గండం నుంచి తొలగిపోవచ్చు. అలాగే ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. మన అందరి పిల్లలను ఆ దైవమే కాపాడాలని కోరుకుంటూ వెంటనే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అనే భక్తితో టైప్ చేయండి. శ్రీరామచంద్రుని ఆశీస్సులు మీ పిల్లలపై ఎల్లప్పుడూ ఉండాలని మనం మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం. ఇక విషయంలోకి వస్తే సంక్రాంతి పురుషుడు ఎప్పుడు ఒక సందేశంతో వస్తాడు. ఈ ఏడాది ఆయన వస్తున్న గమనం ఏమాత్రం బాగోలేదు. ఈసారి సంక్రాంతి పురుషుడు వరాహ వాహనం మీద అంటే పంది మీద వస్తున్నాడు. అందులోనూ అనురాధ నక్షత్రంలో గండయోగం రావటం అనేది ఒక హెచ్చరిక లాంటిది. కొడుకులు ఉన్నవారు ఈ సంక్రాంతిని కేవలం విందు వినోదాల కోసమే మాత్రమే కాకుండా ఒక రక్షణ కవచంలా భావించి జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే గండయోగం ప్రభావం వల్ల కలిగే నష్టాన్ని పూడ్చుకోవటం ఎవరికీ సాధ్యం కాదు. అందుకే ఈ సంక్రాంతికి మీరు చేయవలసిన ఆ పరిహారం ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఈ పరిహారం ద్వారా మాత్రమే మీ కొడుకులపై ఉన్న ఆ గండం నుంచి విముక్తి లభిస్తుంది. నిజానికి మన భారతీయ కుటుంబాల్లో కొడుకులు అంటే కేవలం ఒక సంతానం మాత్రమే కాదు, అతను ఆ ఇంటి వంశోద్ధారకుడు, ఆ కుటుంబ గౌరవానికి ప్రతీక. ఒక తల్లికి తండ్రికి తమ కొడుకుల మీద ఉండే ప్రేమ మాటల్లో వర్ణించలేనిది. ప్రతి తల్లిదండ్రులు తమకు కూతురు పుట్టినా కొడుకు పుట్టినా ఎంతో సంతోషిస్తారు. కానీ మనసులో ఒక మూల మాత్రం కనీసం ఒక్క కొడుకైనా ఉంటే బాగుండు అని బలంగా కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే కూతుర్లు అపురూపమైన వారే కానీ ఇంటికి శ్రీ మహాలక్ష్మిలే. కానీ వారు పెరిగి పెద్దయ్యాక పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ తర్వాత వారు తమ అత్తవారింటిని బాధ్యతలతో ఉండిపోతారు. కానీ కొడుకులు అలా కాదు.
వాడు మనతోనే ఉంటాడు, మన కళ్ళ ముందే పెరుగుతుంటాడు, మనం ముసలి వాళ్ళం అయ్యాక మనం చేతికర్రలా తోడుంటాడని, మనల్ని ఆఖరి వరకు కంటికి రెప్పలా చూసుకుంటాడని ప్రతి తల్లిదండ్రులు ఆశపడుతూ ఉంటారు. ముసలితనంలో ఒక ఆశ కోసం, ఒక తోడు కోసం కొడుకు ఉండాలని కోరుకోవడంలో ఏమాత్రం తప్పు లేదు. కానీ ఈనాటి కాలంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో మనం అందరం చూస్తూనే ఉన్నాం. ఒకప్పుడు కొడుకులు అంటే తల్లిదండ్రుల మాటను వేదవాక్కులా భావించేవారు. కానీ ఇప్పుడు కాలం మారిపోయింది. నేటి తరం కొడుకులను చూస్తూ ఉంటే తల్లిదండ్రులకు సంతోషం కంటే దిగులే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో కొడుకులు అస్సలు తల్లిదండ్రుల మాట వినటమే మానేశారు. ఏదైనా మంచి మాట చెప్తే అది వారికి విసుగ్గా అనిపిస్తోంది. మీకేం తెలియదు, పాతకాలపు ఆలోచనలు అంటూ తల్లిదండ్రులను కించపరిచేలా మాట్లాడుతూ ఉన్నారు. దీనివల్ల తల్లిదండ్రులు తమ కొడుకుల భవిష్యత్తు గురించి ఎంతో ఆందోళన చెందుతూ ఉన్నారు. ఈ రోజుల్లో చాలా మంది ఈ కొడుకుల కంటే కూతుర్లే మేలు, వంద రెట్లు ఉత్తమం అని అనటం మనం వింటూనే ఉంటున్నాం. ఎందుకంటే ఆడపిల్లలు పెళ్ళయి పెళ్ళైన పుట్టింటి మీద, కన్నవారి మీద ఏదో ఒక మూల మమకారం చూపిస్తూ ఉంటారు. కానీ కొడుకులు మాత్రం ఇంట్లోనే ఉంటూ తల్లిదండ్రులను పట్టించుకొని పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈనాటి మగపిల్లల్లో కోపము, దుడుకుతనం చాలా ఎక్కువగా పెరిగిపోయాయి. క్షణికావేశంలో వారు ఏం చేస్తారో, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో ఎవరికీ అర్థం కాదు. వారి ప్రవర్తన వల్ల తల్లిదండ్రులు నిత్యం భయం భయంగా బ్రతుకుతూ ఉన్నారు. తమ కొడుకు ఎప్పుడు ఏం చేస్తాడు, ఎప్పుడు ఎటు నుంచి ఏ ఆపద వస్తుందో, కొడుకుకు ఎప్పుడు ఏం అవుతుందో అని కంగారు పడని తల్లిదండ్రులు లేరంటే అతిశయోక్తి కాదు. మరి ముఖ్యంగా ఆడపిల్లలు అయితే ఇంటి పనులు నేర్చుకొని చదువుకొని పరి పద్ధతిగా ఇంట్లోనే ఉంటారు, తల్లిదండ్రుల కళ్ళ ముందే తిరుగుతూ. కానీ మగపిల్లలు అలా కాదు. వారి ఒక్క క్షణం ఇంట్లో ఉంచటం చాలా కష్టమైపోతుంది. ఇంట్లో ఉండు నాయన, బయట తిరగకు అని ఎంత మొత్తుకున్నా వారు వినరు. స్నేహితులతో తిరగటం, పార్టీలు అని బయట తిరగటం, వై బైకుల మీద వేగంగా వెళ్ళటం వంటి పనులు చేస్తూ ఉంటారు. దీనివల్ల వారు తల్లిదండ్రుల కంటికి దూరంగా ఉంటున్నారు. ఎప్పుడైతే పిల్లలు తల్లిదండ్రుల కళ్ళ ముందు ఉంటారో అప్పుడే రకరకాల ప్రమాదాలు పొంచి ఉంటాయి. బయట ప్రపంచంలో ఎన్నో రకాల కీడులు ఉంటాయి. ముఖ్యంగా ఈ వేగవంతమైన కాలంలో రోడ్డు ప్రమాదాలు, స్నేహితుల వల్ల వచ్చే ఇబ్బందులు, దిష్టి దోష దిష్టి దోషాలు మగపిల్లలకే ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. అందుకే కొడుకులు ఉన్న తల్లిదండ్రులు ప్రతి నిమిషం దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. నా బిడ్డ ఎక్కడున్నా క్షేమంగా ఉండాలి, వాడికి ఎలాంటి దిష్టి తగలకు తగలకూడదు అని కోరుకుంటూ ఉంటారు. పైగా ఈ సంవత్సరం రాబోతున్న మకర సంక్రాంతి మామూలు పండగ కాదు. ఇది ఒక పెద్ద కీడును వెంట పెట్టుకొని వస్తుంది. ఈసారి సంక్రాంతి గండ యోగంలో అనురాధ నక్షత్రంతో కలిసి రావటం, ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు ముఖ్యంగా మగపిల్లలకే ఎక్కువ ముప్పు ఉంటుందని శాస్త్రాలు చెప్తూ ఉంటాయి. ఈ సంక్రాంతి తర్వాత కొడుకులు ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సంక్రాంతి కీడు ప్రభావం వల్ల కొడుకులకు అనారోగ్య సమస్యలు రావటం కానీ లేదా వారు బయట తిరుగుతున్నప్పుడు అనుకోని ప్రమాదాలు జరగటం కానీ సంబంధించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. జ్యోతిష్య పండితులు చెప్తున్న దాని ప్రకారం ఈ గండ యోగం వల్ల మగపిల్లలు ప్రాణాల మీదకు కూడా వచ్చే ప్రమాదం ఉంది. అంటే ఇది ఎంత తీవ్రమైన విషయమో ఆలోచించండి. కొడుకులు ఎలాగా మాట వినరు, వారి బయట తిరుగుతూ ఉంటారు. కానీ వారిని ఆ ప్రమాదాల నుంచి కాపాడుకోవాల్సిన బాధ్యత మాత్రం తల్లిదండ్రులది. మీ కొడుకులను మీ మాట వినకపోవచ్చు, వారు దూకుడుగా ప్రవర్తించవచ్చు. కానీ ఏ తల్లి కూడా తన బిడ్డ కష్టాల్లో ఉండాలని కోరుకోదు. అందుకే ఈ సంక్రాంతికి ఉన్న కీడును తొలగించడానికి, మీ కొడుకులకు రాబోయే గండాల నుండి వారిని రక్షించుకోవడానికి ఈ పండుగ రోజున ఒక అద్భుతమైన పరిహారం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ కొడుకులు మీ మాట విన్నా వినకపోయినా వారి నుంచి వారి మంచి కోసం ఈ పరిహారాన్ని చేయాలి. అంటే కేవలం పెద్ద కొడుకు ఉన్నవారే కాదు, చిన్నపిల్లలు ఉన్నవారు కూడా ఈ పరిహారాన్ని చేయాలి. మీ కొడుకులు ఉన్న చిన్న వయసు వారైనా ఈ సంక్రాంతి వల్ల వారికి కీడు జరుగుతుందని, అంటే ఆరోగ్యం పాడవటము, కీడు జరగటం, ఇలా మనం ఇదే చెప్పలేము. ఎప్పుడు ఎటువైపు నుంచి ఏ ప్రభా ప్రమాదం ముంచుకు వస్తుందో చెప్పలేము కదా. అందుకే ఐదు సంవత్సరాల నుండి యాభై రెండు సంవత్సరాల వయసులోపు కలిగిన కొడుకులు ఉన్న ప్రతి తల్లిదండ్రులు ఈ పరిహారం తప్పనిసరిగా చేయాలి. మన పెద్దలు ఊరికనే ఈ విషయాలు చెప్పలేదు. సంక్రాంతి రోజున మనం చేసే కొన్ని పనులు మన పిల్లలను ఒక రక్షణ కవచంలా మారుతాయి. ముఖ్యంగా ఈ ఏడు ఉన్న దోషం పోవాలంటే పరిహారం చేయటం తప్పనిసరి. ఆ పరిహారం చేయకపోతే మీ కొడుకులు ఆరోగ్యం దెబ్బతినటమే కాకుండా వారి అభివృద్ధి కూడా ఆగిపోయే ప్రమాదం ఉంది. వారిపై ఉన్న ఈ నెగిటివ్ శక్తిని, ఆ గండ యోగ ప్రభావాన్ని తొలగించుకోవాలంటే తల్లులు నమ్మకంతో ఈ పని చేయాలి. తల్లులకు కుదరకపోతే, తల్లులు లేకపోతే తండ్రి అయినా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు. ఎలాంటి కీడులు గండాలు వచ్చినప్పుడు మనం చేసే చిన్న చిన్న దైవిక కార్యాలే మన బిడ్డలను కాపాడుతూ ఉంటాయి. ఎందుకంటే ఈసారి సంక్రాంతి పురుషుడు మహోదర నామంతో వస్తున్నాడు, వరాహ వాహనంపై వస్తున్నాడు. ఇది సమాజంలో మరియు కుటుంబాలలో కొన్ని ఒడిదుడుకులను సూచి సూచిస్తుంది. ముఖ్యంగా పుత్రులకు కీడు అని శాస్త్రం చెప్తున్నప్పుడు మనం అశ్రద్ధ చేయకూడదు అశ్రద్ధ చేయకూడదు. మా వాడు బాగానే ఉన్నాడు కదా, మాకేం కాదులే అని అనుకోవడం చాలా పెద్ద పొరపాటు అవుతుంది. ఈ సంక్రాంతి కీడు యొక్క ప్రభావం అనేది అందరి మీద ఉంటుంది. కాబట్టి ఆ కీడును పోగొట్టి మీ కొడుకులకు ఆయురారోగ్యాలు ప్రసాదించేలా, వారికి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండేలాగా మీరు ఈ సంక్రాంతి పండుగ రోజున ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారాన్ని మీరు భోగి పండుగ రోజున కానీ లేదా సంక్రాంతి పండుగ రోజున కానీ చేయండి.
ఈ రెండు రోజుల్లో మీ వీలును బట్టి, మీ సమయాన్ని బట్టి ఏదో ఒక రోజున ఎంచుకోండి. అయితే ఇక్కడ మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్యమైన నియమం ఉంది. అదేమిటంటే సంక్రాంతి పండుగ దాటిపోయిన తర్వాత కంటే అంటే కనుమ రోజు కానీ లేదా ఆ తర్వాతి రోజుల్లో కానీ ఈ పరిహారం అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఈ సమయంలో గ్రహాలు అనుకూలత, ఈ పరిహారానికి కావలసిన శక్తి వాతావరణంలో ఉండదు. కనుక పండుగ రోజులలో ఈ పవిత్రమైన గడియలలోనే ఈ కీడును వదిలించుకోవాలి. ఇక సమయం విషయానికి వస్తే దీని సంధ్యా సమయంలో చేయడం అత్యంత శ్రేయస్కరం. ఉదయం పూట అయితే సూర్యోదయానికి దగ్గరగా ఉండే సమయం అంటే ఐదు గంటలకు నుండి ఏ గంటల మధ్యలో చేయాలి. ఉదయం వేళ బ్రహ్మ ముహూర్తం తర్వాత వచ్చే ఈ సమయం చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ఒకవేళ ఉదయం కుదరని వారు లేదా ఉదయం పూట పనులు హడావిడిలో మర్చిపోయిన వారు సాయంత్రం వేళ అంటే సూర్యాస్తమం అయ్యేటప్పుడు ఆరు గంటలకు నుండి ఎనిమిది గంటల వరకు మధ్యలో ఈ పరిహారాన్ని పూర్తి చేయాలి. ఈ సమయాలు అంటే పగలు రాత్రి కలిసే సంధ్యా సమయాలు చాలా శక్తివంతమైనవి. అందుకే దిష్టి దోషాలు పోవాలన్నా, నెగిటివ్ ఎనర్జీ వదిలిపోవాలన్నా, కీడు పోవాలన్నా ఈ టైంలోనే చేయమని మన పెద్దలు పదే పదే చెప్తూ ఉంటారు. ముందుగా మీరు ఒక రాగి చెంబును తీసుకొని, ఇక్కడ రాగి పాత్రని ఎందుకు వాడాలి అనే సందేహం మీకు రావచ్చు. రాగి లోహానికి ఒక ప్రత్యేకమైన విద్యుత్ అయస్కాంత శక్తి ఉంటుంది. అది వాతావరణంలో ఉండే నెగిటివ్ ఎనర్జీని, షేడు తరంగాలను చాలా వేగంగా తనలోకి లాగేసుకుంటుంది. అందుకే పూర్వం నుండి తీర్థం ఇచ్చే పాత్రలు వరకు రాగివే వాడేవారు. అటువంటి రాగి చెంబులో నిండా కాకుండా సగం వరకు మామూలు మంచినీళ్ళు పోయండి. ఆ నీటిలో మొదటిగా కొంచెం ఉప్పు వేయాలి. పసుపు క్రిమి సంహారిక మాత్రమే కాదు, అది శుభానికి మంగళ మంగళానికి ప్రతీక. ఆ తర్వాత మనం బట్టలు ఉతకడానికి వాడే సర్ఫ్ పౌడర్ లేదా ఏదైనా డిటర్జెంట్ పౌడర్ ఉంటుంది కదా, అది కొంచెం వేయండి. ఇక్కడ ఉన్న ఒక చిన్న మ్యాజిక్ అనేది ఒక రసాయన చర్య జరుగుతుంది. పసుపులో ఉండే గుణాలు సరుపులో ఉండే రసాయనాలతో కలవటమే ఆ నీళ్ళల్లో వెంటనే ఎర్రటి రంగులోకి అంటే దాదాపు రక్తం రంగులోకి మారుతూ ఉంటాయి. మనం క్షుద్ర విద్యల్లో కానీ లేదా ఉగ్రమైన దోషాలను పోగొట్టేటప్పుడు కానీ ఎర్ర నీళ్లు వాడుతూ ఉంటారు. ఎందుకంటే ఇలా పసుపు సర్పు వేసిన ఎర్ర నీళ్లు దిష్టిని, కీడును, గండాలను తొలగించడానికి ఒక అద్భుతమైన ఆయుధంలా పనిచేస్తుంది. ఇది చూడటానికి రక్తంలా అనిపించిన అది కేవలం ఎర్ర నీళ్లే కాబట్టి భయపడాల్సిన పని లేదు.
కానీ ఆ రంగు ఆ దోషాన్ని హరించడానికి చాలా ముఖ్యం. ఇలా ఎర్రగా మారిన నీటిలో మీ కొడుకు యొక్క వెంట్రుకలు ఒక రెండు తీసి అందులో వేయండి. వెంట్రుకలు అనేవి మనిషి శరీరంలో ఉన్న ఒక భాగం కాబట్టి ఆ వ్యక్తిపై ఉన్న సమస్త దోషాలను ఆ వెంట్రుకల ద్వారా మీ నీటిలోనికి ప్రవేశించడానికి ఇది ఉపయోగపడుతుంది. వెంట్రుకలు వేయటం అంటే వారి శరీరానికి తగలబోయే కీడును ఆ నీటిలో బంధించడమే. ఆ తరువాత అదే నీటిలో రెండు స్పూన్ల గుగ్గిలప్పు, రెండు స్పూన్ల కల్లుప్పు కూడా వేయండి. మెత్తటి ఉప్పు కంటే కల్లుప్పుకి శక్తి ఎక్కువ. సముద్ర గర్భం నుంచి పుట్టిన ఉప్పుకు గాలిలో ఉన్న దోషాలను, మనిషి చుట్టూ ఉన్న ఆరాలోని మలినాలను పీల్చుకునే అద్భుతమైన గుణం ఉంటుంది. కనుక ఉప్పు వేసి ఆపై ఒక ఏడు మిరియాలను తీసుకొని కచ్చా పచ్చాగా దంచి ఆ నీటిలో కలపండి. మిరియాలు ఘాటుగా ఉంటాయి. ఆ ఘాటుతనంలో అవి దుష్ట శక్తులను తరిమి కొడతాయి. అలాగే ఒక మూడు ఎండు మిరపకాయలను కూడా ఆ నీటిలో వేయాలి. మిరియాలు, ఎండు మిరపకాయలు శత్రువుల నుండి వచ్చే కీడును, నరదిష్టిని, ఏవైనా ప్రయోగాలు జరిగినా ఉంటే వాటిని దుష్ట శక్తులకు ప్రాల ప్రారదోలుతాయి. ఇవన్నీ వేశాక ఇప్పుడు మీ కుడి చేతి చూపుడు వేలితో ఆ నీటిని అంతా చక్కగా కలిపేసేలాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేస్తున్నప్పుడు మీ మనసులో నాకు కొడుకుకు ఉన్న గండాలన్నీ తొలగిపోవాలి, ఈ సంక్రాంతి కీడు అంతా పోవాలి, నా కొడుకు పుట్టిన నా కొడుకుకు పట్టిన పీడ వదిలిపోవాలని అని గట్టిగా సంకల్పించుకోండి. తల్లి సంకల్పానికి మించిన రక్షణ కవచం ఈ ప్రపంచంలో మరొకటి ఉండదు. ఇలా శాస్త్రోక్త శాస్త్రోక్తంగా సిద్ధం చేసుకున్న ఎర్రనీటి చెంబును తీసుకొని మీ కొడుకు ఇంటి మీ కొడుకుని ఇంటి బయట అంటే గడప దాటి బయట వరండాలో కానీ ఖాళీ స్థలంలో కానీ కూర్చోబెట్టాలి. మీ కొడుకు ముఖం తూర్పు వైపు ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఆ ఎర్ర నీటిని మీ కొడుకుకు దిష్టి తీయాలి. దిష్టి తీయడం అంటే ఏదో ముక్కుబడిగా తీయటం కాదు, చాలా ఏకాగ్రతతో చేయాలి.
ఆ చెంబును పట్టుకొని మీ కొడుకుకు
ఈ చెంబును పట్టుకొని మీ కొడుకు తల మీ కొడుకును తలుచుతూ మూడు సార్లు సవ్య దిశలో అంటే కుడివైపు నుండి ఎడమ వైపుకు తిప్పాలి. ఆ తరువాత మూడు సార్లు అపసవ్య దిశలో అంటే ఎడమ వైపు నుండి కుడివైపుకు తిప్పాలి. ఇలా చేయటం వల్ల వారి చుట్టూ ఉన్న ఆరా క్లీన్ అవుతుంది. తర్వాత ఆ చెంబును పట్టుకొని మీ కొడుకుకు తల నుండి కాలి వరకు, పైనుండి కింద వరకు మూడుసార్లు దించి దిష్టి తీయాలి. ఇలా చేయటం వల్ల శిరసు నుండి పాదాల వరకు శరీరంలో నర నరాల్లో దాగి ఉన్న అలసట, నీరసము, నెగిటివ్ ఎనర్జీ మొత్తం ఆ నీటిలోకి దిగిపోతుంది. దిష్టి తీయటం పూర్తి అయిన వెంటనే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ నీటిని తీసుకుని వెళ్ళి ఇంటికి దూరంగా ఉన్న మరుగు కాలువలో అంటే డ్రైనేజీలో కానీ లేదా మీ ఇంటి దగ్గరలో ఉన్నా సరే నీళ్లు ఉంటే ఆ నీటిలో కానీ పారబోయాలి. ఇక్కడ మీరు అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాల్సిన విషయం ఒకటి, ఆ నీటిలో జనం నడిచే దారిలో కానీ, పిల్లలు ఆడుకునే చోట కానీ, ఆ ఇంటి ఆవరణ మొక్క మొదట్లో కానీ అస్సలు పోయకూడదు. ఎందుకంటే ఆ నీటిలో ఎప్పుడు చాలా ఉగ్రమైన నెగటివ్ ఎనర్జీ ఉంటుంది. పొరపాటున ఎవరైనా ఆ నీటిని తొక్కినా, ఆ నీటి ఆవిరి తగిలినా వారికి ఆ దోషం అంటుకునే ప్రమాదం ఉంది. అందుకే డ్రైనేజీలో పోయటమే ఉత్తమం. అది వెంటనే వెళ్ళిపోతుంది. నీళ్లు పారబోసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి రావాలి. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇంకో ముఖ్యమైన విషయం, మీ ఇంట్లో ఎంతమంది కొడుకులు ఉంటే అంతమందికి విడివిడిగా విడివిడి నీళ్లతో విడివిడి సార్లు దిష్టి తీయాలి. ఒకసారి తీసిన నీటితో మరొకరికి తీయకూడదు, లేదా అందరికీ ఒకేసారి కూర్చోబెట్టి ఒకే చెంబులో తీయకూడదు. ఎవరి కర్మ ఎవరి దోషం వారిదే కాబట్టి ఒక్కొక్కరికి ప్రత్యేకంగా సమయం కేటాయించి పరిహారం చేయాలి. సాధారణంగా సంక్రాంతి పండగకు స్కూళ్ళు, కాలేజీలు సెలవులు ఇస్తారు కాబట్టి పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు. కానీ ఒకవేళ మీ పిల్లలు చదువులు రీతి ఏదైనా ఉద్యోగ రీత్యా హాస్టల్లో కానీ వేరే ఊళ్ళో కానీ ఉన్నా సరే సాధ్యమైనంత వరకు వారిని ఈ పండగకు ఇంటికి పిలిపించుకోండి. బలవంతంగా అయినా సరే వారిని రప్పించి మరి ఈ పరిహారం చేయండి. ఎందుకంటే వారి ప్రాణాల మీదకు వచ్చే గండాలు, అకస్మాత్తుగా వచ్చే ప్రమాదాలను తప్పించుకోవడానికి ఇది ఎంతో అవసరం. తల్లిదండ్రులుగా వారి క్షేమం కోసం మీరు ఇంత మాత్రం చేయ చేయలేరా? ఖచ్చితంగా చేయాలి. ఒకవేళ వాళ్ళు రావటం అస్సలు కుదరకపోతే కనీసం వాళ్ళ ఫోటోకి అయినా ఇలా దిష్టి తీసి ఈ పరిహారాన్ని చేయండి. ఆ జగన్మాత మనసారా ప్రార్థించండి. కానీ ప్రత్యేకంగా చేయటం వల్ల కలిగే ఫలితం నోటికి నూరిపాళ్ళు కలుగుతుంది. ఈ ఎర్ర నీటి పరిహారంలో పాటు మరో ముఖ్యమైన పని కూడా మీరు ఈ సంక్రాంతికి చేయాల్సి ఉంటుంది. ఏమీ లేదు, ఈ పండుగ పూట నువ్వులు దానం ఇవ్వండి. అంటే ఉట్టి నువ్వులు కాకుండా బెల్లంతో కలిపిన నువ్వులను ఇవ్వండి. ఈ సంక్రాంతి రోజున నువ్వులు మరియు బెల్లాన్ని కలిపి బ్రాహ్మణులకు మీ కొడుకు పేరు మీద అతని గోత్రనామాలతో సంకల్పం చెప్పుకొని దానంగా ఇవ్వాలి. అయితే ఈ రోజుల్లో నువ్వులు దానం అనగానే అది శనిదానం అని భయపడి లేదా ఇతర కారణాల వల్ల తీసుకోవడానికి అందరూ బ్రాహ్మణులు ఒప్పుకోలేకపోతున్నారు. ఒకవేళ బ్రాహ్మణులు దొరకకపోతే లేదా వారు నిరాకరించినా మీరు కంగారు పడాల్సిన పని లేదు. దానికి ప్రత్యామ్నాయంగా కూడా ఉంది. చక్కగా మీ ఇంట్లోనే నువ్వులు బెల్లం కలిపిన చిన్న చిన్న నువ్వులు ఉండలు తయారు చేయండి. ఆ నువ్వులుండలను మీ కొడుకులు చేతుల మీదుగా మీ ఇంటి దగ్గర ఉండే పేదవారికి లేదా కాలనీలో ఉండే పేద పిల్లలకు పంచండి. వారికి ఇచ్చేటప్పుడు ఇది గ్రహ దోష నివారణకు ఇస్తున్న దానం అని చెప్పాల్సిన అవసరం లేదు.
పండుగ పూట చిరుతిండి పెడుతున్నామన్న చెప్పి చక్కగా తినమని ప్రేమతో ఇవ్వండి. వారు ఆనందంగా తింటే ఆ తృప్తి మీ కొడుకులకు రక్షక రక్షణగా మారుతుంది. ఆకలితో ఉన్న వారి ఆహారం పెడితే వచ్చే పుణ్యం ఏ హోమాలు చేసినా రాదు. ఇలా చేయటం వల్ల మీ కొడుకులపై ఉన్న సంక్రాంతి కీడు, గండం, గ్రహ దోషాలు, దిష్టి దోషాలు అన్నీ పటాపంచలైపోతాయి. ఈ పరిహారాన్ని చేయటం వల్ల కలిగే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ఒకవేళ మీ పిల్లలు మీద ఎవరైనా ఏవైనా ప్రయోగాలు చేయించి ఉన్నా మీ ఎదుగుదలకు చూడలేక బంధువులు లేదా ఇరుగు పొరుగు వారు ఏడ్చి ఏడుపుల వల్ల కలిగిన కళ్ళ దిష్టి అంటే ఏమైనా నరదిష్టి ఉన్నా అవన్నీ ఈ పరిహారంతో మటుమాయమైపోతాయి. ఇలా చేయటం వల్ల మీ పిల్లలకు రాబోయే రోజుల్లో ఎటువంటి అనారోగ్యాలు దరిచేరవు. ముఖ్యంగా సంక్రాంతి వల్ల ఏర్పడిన ఈ గండం వల్ల వచ్చే కీడులు అంటే మృత్యు భయము, వాహన ప్రమాదాలు, నీటి గండాలు, అగ్ని ప్రమాదాలు, ఇలాంటి ప్రాణభయం లాంటివి ప్రమాదాలు తప్పుతాయి. ఈ దిష్టి తీయడానికి రాగి చెంబే వాడాల్సిన అవసరం లేదు. స్టీల్ పళ్ళెం తీసుకొని అందులో ఎర్ర నీళ్ళు రావడానికి పసుపు, సర్ఫ్ కలిపినా ఎర్రగా వస్తాయి, లేదా సున్నము కలిపినా ఎర్రగా వస్తాయి. మీ ఇంట్లో ఏది అందుబాటులో ఉంటే దాన్ని తీసుకొని కలపండి ఎర్రగా రావడానికి. దాంట్లో వెంట్రుకలు వేసి మిరియాలు కచ్చా పచ్చాగా దంచి వేయాలి. అన్నీ చేసుకొని ఇలాగా దిష్టి తీయాలి. ఇలా చేసిన గ్రహదోషం తొలగిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.